జయప్రదం చేయండి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల రాష్ట్ర సదస్సును. పెంచాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్ల కనీస వేతనాలను పెంచాలి.
పెంచాలి.
పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలను పెంచాలి.
పెంచాలి.
కనీస వేతనాలను 26,000 రూపాయలకు పెంచాలి.
పెంచాలి.
కనీస వేతనాలు 26,000 రూపాయలకు పర్మనెంట్ చేయాలి.
పెంచాలి.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
పర్మనెంట్ చేయాలి.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ IFTU IFTU జిందాబాద్, జిందాబాద్.
పర్మనెంట్ చేయాలి. జిందాబాద్. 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 IFTU జిందాబాద్.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
ఇవ్వాలి.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
ఇవ్వాలి.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం.
కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. ఏమనగా, ఈ నెల 7 తారీఖు నాడు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లిలో భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సదస్సును ఏర్పాటు చేశాము. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దశాబ్దాలుగా కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉంటున్నటువంటి పాలక దోపిడీ వర్గాలు అనుసరిస్తున్నటువంటి విధానాల ఫలితంగా ఈనాడు దేశంలో, రాష్ట్రంలో కార్మిక వర్గం కడు దయనీయమైనటువంటి పరిస్థితులలో తమ జీవితాలను కొనసాగిస్తుంది. నేటికి సమాన పనికి సమాన వేతనం అనేది శూన్యంగా మారిపోయింది. ఏ పనిలోనైనా ఒకనాడు శాశ్వత ఉద్యోగాల స్థానంలో నేడు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులను ఏర్పాటు చేసి వారిపై తీవ్రమైనటువంటి పనిభారాలను మోపుతూ, విచ్చలవిడిగా శ్రమను దోపిడీ చేస్తూ, గంటల తరబడి శ్రమ చేయిస్తూ వారి కష్టార్జితాన్ని స్వాహా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రధానంగా అనేక రంగాలలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి contract and outsourcing casual labour కార్మికులనందరినీ పర్మనెంట్ చేయాలని, వారికి కనీస వేతనంగా నెలకు 26,000 రూపాయలు వేతనాన్ని కట్టుదిట్టం చేసి అమలు చేయాలని, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం అనేది ఏనాడో సుప్రీంకోర్టు తీర్పును కూడా, జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ జీవోకు అనుగుణంగా సమాన పనికి సమాన వేతనము చెల్లించాలని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం కార్మిక వర్గాన్ని నిట్ట నిలువున మోసం చేసిన దాని ఫలితంగా అనేక కార్మిక చట్టాలను, హక్కులను, స్వేచ్ఛను హరించి వేసిన దాని ఫలితంగా కార్మిక వ్యతిరేక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరించిన దాని ఫలితంగా కేసీఆర్ ప్రభుత్వం కుప్పకూలిపోయిందనేది మనం అందరికీ తెలుసు. దాని స్థానంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 2 నెలలుగా కొనసాగుతుంది, 20 నెలలుగా కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా ఎన్నికలలో చేసినటువంటి ఏ ఒక్క హామీ కూడా నేటికి అమలు చేసిన పాపాన పోలేదు. కాబట్టి కార్మిక వర్గం నేటికి కడు దయనీయమైనటువంటి కట్టు బానిసత్వంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో 75కు పైగా షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ జీవోలను కూడా సవరించకుండా, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు చెల్లించకుండా నాడు కేసీఆర్ అదే అనుసరించాడు. నేడు రేవంత్ రెడ్డి కూడా ఇదే దొంగాట ఆడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకోసం ఈ రాష్ట్రంలో వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్, అవుట్సోర్సింగ్, క్యాజువల్ లేబర్ను మొత్తంగా పర్మనెంట్ చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, 75 పైదిగా ఉన్నటువంటి షెడ్యూల్డ్ ఎంప్లాయ్మెంట్ వాటిని సవరించి జీవోలను ముందు తీసుకురావాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి సెప్టెంబర్ 7న జరిగే రాష్ట్ర సదస్సుకు కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. ఈ సదస్సులో జాతీయ అధ్యక్షురాలు డాక్టర్ అపర్ణ గారు ప్రారంభ ఉపన్యాసం చేస్తున్నారు. అదేవిధంగా IFTU జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ టి శ్రీనివాస్ హాజరవుతున్నాడు. అదేవిధంగా కర్ణాటకకు చెందినటువంటి డాక్టర్ ఎస్ బాలన్ అనే సీనియర్ అడ్వకేటు ఇటీవల కాలంలో కర్ణాటకలో జరిగినటువంటి అమ్మాయిలను, మహిళలను రేపు చేసి, శవాలను మాయం చేసి తీవ్రమైనటువంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నటువంటి ఘటనలను హైకోర్టులో రేజ్ చేస్తున్నటువంటి డాక్టర్ బాలన్ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నాడు. అదేవిధంగా ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, జార్ఖండ్ వివిధ రాష్ట్రాల నుండి కూడా ఉపన్యాసకులు ఈ సదస్సుకు హాజరవుతున్నారు. కాబట్టి అన్ని రంగాలలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సదస్సును విజయవంతం చేయాల్సిందిగా IFTUగా కార్మిక వర్గాన్ని
దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలలో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, స్కీమ్ వర్కర్ల విధానం రోజు రోజుకు పెరిగిపోతున్నది.
శాశ్వత ప్రాతిపాదికన ఉద్యోగ నియామకాలు అనేవి తరిగిపోతున్న ఒక పరిస్థితి ఉన్నది. ఒక పర్మనెంట్ ఉద్యోగస్తుడికి ఇచ్చే వేతనంలో నలుగురు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను నియమించుకొని అతి తక్కువ వేతనాలు చెల్లిస్తూ, చాలీ చాలని వేతనాలు చెల్లిస్తూ వాళ్ళని వెట్టి చాకిరీ చేయించుకుంటూ శ్రమ దోపిడీకి పాల్పడుతున్న ఒక పరిస్థితి ఉన్నది. వాళ్ళకి శ్రమ తగినటువంటి వేతనాలు చెల్లించడం లేదు. కనీస వేతనాల చట్టం ప్రకారం 5 సంవత్సరాలకు ఒకసారైనా వేతనాల సవరణ చేసి వాళ్ళకి వేతనాలు పెంచాల్సిన ప్రభుత్వాలు, పాలకులు ఇవి పెంచకుండా నిర్లక్ష్యం వహిస్తూ దాదాపు 11 సంవత్సరాలు అవుతున్నా కనీసం పట్టించుకున్న ఒక స్థితి ఉన్నది. ఈ పరిస్థితుల్లో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ స్కీము వర్కర్లకు సంబంధించిన బతుకు, వాళ్ళ జీవన విధానం రోజు రోజుకు దిగజారిపోతున్న ఒక పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళ కనీస ఉద్యోగ భద్రత, పని భద్రత లేకపోవడం, అదేవిధంగా పిఎఫ్లు కానీ ఈఎస్ఐలు కానీ లేకపోవడంతో కార్మికులు ఆందోళనకు గురవుతున్న ఒక పరిస్థితి ఉంది. ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వాళ్ళ కనీస వేతనాలను 26,000 రూపాయలకు పెంచాల్సిన ఒక అవసరం ఉన్నది. దీనితో పాటు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని IFTU నాయకత్వంలో ఈ నెల 7వ తారీఖున హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర సదస్సు నిర్వహిస్తున్నాం. దీనికి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లు మొత్తం కూడా పెద్ద ఎత్తున హాజరు కావాలని తెలియజేస్తున్నాం. కేజీబీవీలు కానీ, మోడల్ స్కూల్స్ కానీ, ఆశాలు కానీ, అంగన్వాడీలు కానీ, వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లు అందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని ఈ సందర్భంగా IFTU పిలుపునిస్తున్నది.